ఏం తిందా?
Chicken sandwich.
Excuse me, నా కోసం నాన్ వెజ్ తినడం మానేశానన్నావు.
Chicken burger అయినా ఓకే. బేబీ నాకు ఎనర్జీ సరిపోవట్లేదు, ప్రోటీన్ ఫుడ్ కావాలి.
షడప్. లాస్ట్ వీక్ ఏమన్నావు? నేను స్మైల్ చేస్తే ఏదో ఫుల్ గా బాడీలో ఎనర్జీ ఎక్కించినట్టు ఉంటుందన్నావు కదా, అందుకే స్మైల్ చేసి అలా నీట్ గా సెల్ఫీ పంపాను.
అప్పుడు నుంచి అలా అయిపోయింటాడు పాపం.
నాకు చికెన్ అంటే ఇష్టం.
అంటే నేను ఇష్టం లేనా?
నేను కోసుకొని కూర వండుకుని తినలేను కదా నేను.
తింటావురా, కుదిరితే నన్ను కూడా కోసుకుని తినేస్తావు.
రా,
ఓ అనకూడదా? రా అనకూడదా? నిన్న ఫోన్లో ఏం చేస్తున్నావు బే అంటే మళ్ళీ అనుబంగారం మళ్ళీ అనుబంగారం అన్నావుగా.
అవి నైట్ మూడ్లో బాగుంటాయి అనుకో.
Do I look like a sex object you? Do you think I'm whore?
Baby నేను సెక్స్ ఆబ్జెక్ట్కి ఎప్పుడు చూడలేదురా.
సో నేను సెక్సీగా లేనన్నమాట.
అబ్బా ప్రణతి, నీతో ఏం మాట్లాడాలన్నా భయంగా ఉంది తెలుసా?
ఓ ఇప్పుడు నేను భయంకరంగా ఉన్నానన్నమాట.
ఏ పిచ్చా నీకు?
ఆ నాకు పిచ్చి శాడిజం అనుకో.
అనుకోడు బంగారం డైరెక్ట్ గా కనపడుతుంటే
పొద్దు నుంచి ఆఫీస్ టెన్షన్ వల్ల లంచ్ చేయలేదు. నీ
Yo baby, I'm so sorry. Lunch చేయలేదా? చెప్పొచ్చు కదా. ఆకలేస్తోందా? అసలేం తినలేదా?
ఏదో మధ్యాహ్నం కొలీగో చపాతీ ఇస్తే తిన్నానులే.
ఒక్క చపాతీనా? ఏం సరిపోతుంది?
అది తెచ్చుకున్నదే రెండు, సంతోషించు. అందులో ఒకటి ఇచ్చింది కావ్య.
కావ్య
ఈయన ఎవడో కప్పెట్టక్కర్లేదు, ఈడిగిడి గొయ్యి తీసుకుని కప్పెట్టేసుకుంటాడు.
కావ్య
ఏనన్నా తల్లొస్తుందా? బామ్ రాసుకుంటావా? లేకపోతే కాల్ చేసి కావ్యను రమ్మన్నా? దాన్ని నిన్ను ఫ్రై చేసుకుని తినేస్తాను.
హే ఇనఫ్ రా, వదిలే, చేంజ్ the topic.
ఎందుకు మామా టాపిక్ చేంజ్ ఎందుకు మామా? దొరికిపోయావనా? నేను ఇక్కడ మెంటల్ దానిలా వాగుతున్నాను కదా.
అంటే ఇక్కడేదో ఫోన్ వస్తుంది,
ఫోన్ చేసిన వాళ్ళని చచ్చిపోని, I don't care. నువ్వు హేట్ లాయర్స్.
రింగ్ అవుతుంది నీ ఫోన్.
ఆ అన్నయ్య, ఆ జిరాక్స్ షాప్కి వచ్చాను అన్నయ్య, పద్దుతో ఉన్నాను. అలాగే వచ్చేస్తాను వచ్చేస్తాను, బాయ్.
సరే గానీ నెక్స్ట్ మంత్ ఈ బర్త్డేకి డైమండ్ ఇయర్ రింగ్స్ కొనిద్దాం అనుకుంటున్నా, ఏమంటావు?
అబ్బా ఎందుకు చెప్పావు బేబీ, సర్ప్రైజ్ గా ఉండదు కదా.
ఏ యదవన్నాడని మహానటి సావిత్రి గారు చచ్చిపోయిందని పాప నటన చూసి అపరిచితుడు ఆత్మహత్య చేసుకుంటాడు. నట పిశాసులు తల్లులు.
అయినా నాకంత కాస్ట్లీ గిఫ్ట్ ఏం అవసరం లేదులే.
పెద్ద కాస్ట్లీ ఏం కాదులే.
అయితే షాప్ వాళ్ళు మనకి ఇయర్ రింగ్స్ తో పాటు నెక్లెస్ సెట్ గా ఇస్తారా?
ఎలా భరిస్తున్నావురా బాబా?